TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలదల సద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయధాం భక్తనమ్రాం భవానీం శ్రీ విభ్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఇంద్రకీలాద్రి. ఈ వారం మనకి ఈ గ్రహాలన్నీ కూడా ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం. కుంభరాశిలో రాహువు, శని వక్రించి మీనరాశి, కేతువు సింహరాశి, గురుడు మిథున రాశి, ఆ తర్వాత బుధుడొక్కడే వృశ్చిక రాశి, రవి శుక్ర కుజులు ముగ్గురు కలిసి ధనుస్సు రాశి. ఈ విధంగా ఈ యొక్క రాసుల్లో ఉన్నారు. దాన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి కూడా ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉంటుందో, ఏ విధమైన ఫలితాలు ఇస్తారో చూద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. దానివల్ల అనేకమైనటువంటి కొత్త కొత్త చిక్కులు వస్తూ ఉంటాయి. ఆర్థిక సంబంధమైనటువంటి చికాకులు బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గరికి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క మీనరాశి వారికి అందరికీ కూడా నిద్రలేమి అనేటటువంటి జబ్బు వస్తుంది. ఆ నిద్ర తక్కువగా ఉండకుండా ఆలోచనలు ఎక్కువగా చేయడం, జాబ్ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేటటువంటిది ఉండదు. ఉద్యోగ విషయాల్లో మీరు పర్ఫెక్ట్గా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. కాలేజీలకి వెళ్ళి చదివేటటువంటి ఈ యొక్క మీనరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా చూసుకోవాలా. అలా కాకపోతే కనుక వీళ్ళందరూ కూడా ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి కొత్త కొత్త వ్యాపారాలు పెడతారు. ఇడ్లీ వ్యాపారము, కెమెరాలు, ఆ తర్వాత ఈ యొక్క గార్మెంట్స్, బొటిక్స్ ఇలాంటి బిజినెస్లన్నీ చేస్తారు. అండ్ పెద్ద స్థాయిలో చేసేటటువంటి వ్యాపారాలన్నీ కూడా ఏలినాటి శని కారణంగా కాస్త చికాకులు వస్తాయి కాబట్టి, అందులోనూ శుక్రమూఢం ఉంది కాబట్టి ఇప్పుడు జాగ్రత్తలు కొన్ని తీసుకొని వ్యాపారాలు ప్రారంభించకూడదు కొత్తగా వచ్చేవాళ్ళు. ఉద్యోగాల్లో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల్లో ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి పక్కాగా. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు ఎన్నో సంవత్సరాల నుంచి, కానీ అది కుదరడం లేదు. కానీ ఈసారి దగ్గరగా వస్తుందన్నమాట. అందువలన ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి ఇల్లు ఇల్లు లేవండి, మేము ఇల్లు కొనుక్కుంటామండి అనుకునేటటువంటి వాళ్ళు సగం మంది ఇల్లు కొనుక్కోగలుగుతారు. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. అలాగే కొత్త కొత్త ఫోన్లు, కొత్త కొత్త పరికరాలు అవన్నీ కూడా కొనడం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి పరిహారాలు ఏమిటంటే ఈ యొక్క ఏలినాటి శనికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాన్ని జపం చేసుకోండి. అలాగే రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది సార్లు ఓం రాహవే నమః అంటూ ప్రదక్షిణాలు చేసుకోండి, సరిపోతుంది. శుభమస్తు.